నేను చిన్నగా ఉన్నప్పుడు నేను మా డాడీని అడిగాను, డాడీ నేను కాలేజ్ పోయినప్పుడు నాకు బైక్ కొనియాలా అని అన్నా. నేను స్కూల్లో ఉన్నప్పుడు మా డాడీ నన్ను ఓకేరా కొనిస్తాను అన్నాడు. నేను కాలేజ్కి వచ్చి నా కాలేజ్ కూడా అయిపోయింది, కానీ మా డాడీ బైక్ కొనియలే నాకు. ఆయన కొనియాలన్న మనసు ఉంది, కానీ ఆయన దగ్గర సామర్థ్యత లేదు. సో వాగ్దానం చేసే వారి దగ్గర రెండు ఉండాలి, సామర్థ్యత ఉండాలి, ఇంకోటి మనసు వారు కలిగి ఉండాలి. Praise the Lord, hallelujah, amen. So మరి ఆ సామర్థ్యత మనసు రెండు. కొంతమందికి సామర్థ్యత ఉంటుంది కానీ మనసు ఉండదు. వాగ్దానం చేసేటప్పుడు రాజు నేను నీకు ఇది చేస్తా అని అని నేను అనొచ్చు, కానీ ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి సామర్థ్యత ఒకటి ఉండాలి. సామర్థ్యత ఉండి ఆ రోజు నాకు మనసు కూడా కావాలి కదా. కొంతమందికి సామర్థ్యత ఉంటుంది, కొంతమందికి మనసు ఉండదు, కొంతమంది మనసు ఉంటుంది, కొంతమందికి సామర్థ్యత ఉండదు. మూడోది ఏంటంటే మనసు సామర్థ్యత రెండు కలిగి ఉండి కూడా పరిస్థితులు సహకరించవు కదా. మా తమ్ముడు ఇంగ్లాండ్లో ఉన్నాడు, ఆయనకు మనసు ఉండొచ్చు, ఆయనకు సామర్థ్యత ఉండొచ్చు, కానీ సహాయం చేయడానికి దగ్గరలో పరిస్థితులు అనుకూలంగా లేవు. అయితే మరి మన దేవుడు సామర్థ్యము మనసు అన్నీ అనుకూలంగా పరుచుకునే సామర్థ్యత ఆయనలో ఉంది. హల్లెలూయా. ఆయన పరిస్థితుల ద్వారా పరిధులు లేవు ఆయనకి. చెప్పండి, దేవునికి పరిధులు లేవు. మనుషులకు పరిధులు ఉన్నాయి, కానీ దేవునికి మాత్రము పరిధులు లేవు. Praise the Lord, hallelujah. అలాంటి గొప్ప దేవుని మనము ఈరోజు సేవిస్తూ ఉన్నాం. ఈ దేవుడు మనకు వాగ్దానాలు చేస్తూ ఉన్నాడు. మీరు చూసారా, ఈ బైబిల్ అంతా కూడా, ఇదంతా బైబిల్ అంతా ఏంది? దేవుని వాగ్దానాలే కదా. The whole Bible is is the promises of God. మీరు బైబిల్లో చూసినట్టయితే మరి సుమారుగా ఏడు వేల కంటే ఎక్కువగా వాగ్దానాలు దేవుడు చేశాడంట. ఎన్ని వాగ్దానాలు అండి? More than seven thousand promises. మనం చాలాసార్లు ఈ సంవత్సరం అంతంలోకి వస్తున్నాం. ముప్పై తారీఖున సంవత్సరం ఆ ఎండింగ్లో ఒక వాగ్దానం కావాలని మనం చూస్తాం. మంచిది, ఆ సంవత్సరం అంతటికీ ఆ వాగ్దానం మంచిది. కానీ ఒకటే వాగ్దానం ఉందా? ఎన్ని ఉన్నాయి? ఏడు వేల వాగ్దానాలు. More than eight seven thousand, ఏడు వేల కంటే ఎక్కువ వాగ్దానాలు దేవుడు ఆయన పిల్లల పట్ల ఆయన నెరవేర్చడానికి ఆయన ఇచ్చినట్టుగా మరి మనం చూస్తున్నాం. Praise the Lord, hallelujah. ఈ వాగ్దానాలన్నీ కూడా మనం స్వతంత్రించుకోవాలని దేవుడు కోరుకున్నాడు. పక్కన చెప్పండి, వాగ్దానాలన్నీ కూడా మనం స్వతంత్రించుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు.